హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అరకు వ్యాలీ వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇక్కడ కటికి వాటర్ ఫాల్స్ బాగుంటుంది అంటే చూడడానికి వెళ్ళాము. చాలా ఎత్తులోంచి పడుతుంది ఫ్రెండ్స్ వాటర్ అయితే. ఇక్కడ అరకు వ్యాలీ నుంచి ఒక 16 కిలోమీటర్లు ఉంటాయి. చాలా కొండ మీదకి ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఇక్కడ చిన్న దారే, చాలా మంది ఇక్కడికి వస్తున్నారండి. చాలా మంది అంటే ఖాళీ లేదు అసలు. వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు చాలా మంది. ఇక్కడ చక్క కింద పడిపోకుండా ఉండడానికి ఇక్కడ బ్రిడ్జిలా వేశారు. మీకు కనుక వాటర్ ఫాల్స్ నచ్చితే మీరు కూడా వెళ్ళండి. Thank you for watching.
కింద కూడా.